గౌరవనీయులు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్ముడు ఆదర్శ రెడ్డి గారికి శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు పెద్దలు రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ వెన్నంటి ఉండి నడిచినటువంటి ఉద్యమకారులు పెద్దలు మధుసూదనాచారి గారికి మన సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సంగారెడ్డి శాసనసభ్యులు పెద్దలు చింతా ప్రభాకర్ గారికి మాజీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు సత్యనారాయణ గారికి మన డిసిఎంఎస్ చైర్మన్ గౌరవనీయులు శివకుమార్ గారికి మన పటాన్ కార్పొరేటర్ సోదరుడు మెట్టు కుమార్ యాదవ్ గారికి అదేవిధంగా మా తెల్లాపూర్ మున్సిపల్ చైర్మన్ సోదరుడు సోద లలితా సోమరెడ్డి గారికి అదేవిధంగా మా బొల్లారం మున్సిపల్ చైర్మన్ రోజా బాలరెడ్డి గారికి మా సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారికి ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆత్మా కమిటీ చైర్మన్ కుమార్ గారు సీనియర్ నాయకులు వెంకటేష్ గౌడ్ గారు తొంటాంజన్న గారు రాజేష్ గారు ప్రభాకర్ రెడ్డి గారు దేవన్న గారు పరమేశ్వర్ గారు అదేవిధంగా శ్రీధర్ చారి గారు పృథ్వీ గారు మరి మాజీ ఎంపీపీ రెడ్డి సాబ్ చంద్రశేఖర్ గారు మా సీనియర్ నాయకులు పెద్దలు రెడ్డి గారికి కుమార్ గౌడ్ గారికి గోవింద్ గారికి బోన్ గారికి అమీన్పూర్ తెల్లాపూర్ బొల్లారం మా మున్సిపల్ కౌన్సిలర్లకు పార్టీ సీనియర్ నాయకులకు మాజీ సర్పంచ్లకు మాజీ ఎంపీటీసీలకు వేదిక మీద ఉన్న పెద్దలకు ఉద్యమకారులకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఇంకెవరైనా పేరు మర్చిపోతే అనేదా భావించద్దు ప్రతి ఒక్కరికి మా సంగారెడ్డి పటాన్చెరు పత్రికా విలేకరులకు మా పెద్దల సీనియర్ నాయకులు జైపాల్ రెడ్డి గారు దూరం కూర్చుని బుచ్చిరెడ్డి అన్న జైపాల్ రెడ్డి గారు మా టిఎన్జిఓ మాజీ రాజన్న అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలకు పేరు పేరున నమస్కారం మా రుద్రారం స్థానిక సర్పంచ్ సుధీర్ గారు మంచి స్వాగతం చెప్పిండు సుధీర్ గారికి ఈరోజు రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ వైపు చూస్తా ఉంది ఏడాది అర్థంలో కుల్లం కుల్లా అయిపోయింది పాలేందో నీళ్ళేందో తేలిపోయినాయి పదేళ్ల కేసీఆర్ పాలన ఎట్లుంది ఏడాది అర్థం రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందో ప్రజలకు కుల్లం కుల్లా అర్థమైపోయింది రేవంత్ రెడ్డి అన్ని మాటలే తప్ప చేతలు లేవు అని ఇలా కుల్లా అర్థమైపోయింది ఏం చెప్పిండు ఆ రోజు చెప్పింది ఒక్కటన్న అమలైతుందా మేము రాగానే ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తాము కేసీఆర్ గారు డబ్బులు లాగుతుండు అన్నాడు ఇప్పుడు ఏం చేస్తుండే ఎల్ఆర్ఎస్ ముక్కు ముక్కుబిండి ఇలా పేద ప్రజల దగ్గర ఎల్ఆర్ఎస్ డబ్బులు వసూలు చేస్తుండు ఆ రోజు ఏమన్నాడు మేము వస్తే ఫార్మాసిటీ భూములన్నీ రైతులకు వాపస్ ఇస్తా అన్నాడు ఇవాళ ఏమంటుండు లేలే కేసీఆర్ పద్నాలుగు వేలు తీసుకున్నాడు నేను ఇంకా పదహారు వేలు తీసుకుంటా అంటుండు అంతా ఉల్టా ఆ రోజు ఇదే పటాన్ చెరువు కాన్స్టిట్యుసీలో జీవో ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ కింద కొన్ని వేల మందికి పట్టాలు ఇచ్చిన పేద ప్రజలకు నేనే వచ్చి పంచిన ఆ రోజు కలెక్టర్ని పెట్టి కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇంకా ఫిఫ్టీ ఎయిట్ బంద్ పెట్టిండు ఫిఫ్టీ నైన్ బంద్ పెట్టిండు పైసలు కట్టిన వాళ్ళకి కూడా పట్టాలు రాని పరిస్థితి ఏర్పడ్డది అంటే మాటలకు ఎక్కువ చేతలకు తక్కువ అప్పుడు ఏమన్నాడు రైతు బంధు ఇవో కేసీఆర్ పదివేలు ఇస్తుండు నేను రాగానే పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఏమైపోయింది కొండ నాలుగు మందేస్తే ఉండేనాలు కుడికపోయిందట పదిహేను వేలు కాదు కదా పదివేలు కూడా దిక్కులేవు కదా వానకాలం రైతు బంద్ ఇచ్చిండా ఎగబెట్టిండు యాసంగి రైతు బంద్ ఏం చేసిండు ఒక నలభై పైసలు వేసిండు అరవై పైసలు ఎక్కువండు అంటే వానకాలం రైతు బంధు తొమ్మిది వేల కోట్లు యాసంగి రైతు బంధు ఒక ఐదు వేల కోట్లు ఎక్కువండు రెండు కలిపితే ఎంత తొమ్మిది ఐదు పద్నాలుగు వేల కోట్లు రైతు బంధు కింద కేసీఆర్ ఇచ్చే పైసలు రేవంత్ రెడ్డి వచ్చినాక బంద్ అయినాయి ఏం మాట్లాడుతుండు రుణమాఫీ చేసినా అంటాడు చేసిండా రుణమాఫీ అసలు ఇవాల్సింది నలభై తొమ్మిది వేల కోట్లు అసెంబ్లీలో చెప్పింది ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తా అన్నాడు ఇచ్చింది ఎంత అంటే పదహారు పదిహేడు వేల కోట్లు ఇచ్చిండు ఆ ఇచ్చిన పదహారు పదిహేడు ఎక్కడి ఈడ రైతుబంధు గోసిండు గాడ రుణమాఫీలు వేసిండు అంతే తప్ప కొత్తగా ఇచ్చింది ఏం లేదు నువ్వు వానకాలం యాసంగి కలిపితే ఎగ్గొట్టిన రైతు బంధు పైసలు పదమూడు పద్నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టినావు గా పదమూడు పద్నాలుగు తెచ్చి కూడా రుణమాఫీ చేసినా అని మాట్లాడుతున్నాం మొన్న అసెంబ్లీలో అడిగిన రేవంత్ రెడ్డి నీ కొడంగల్లా ఏ ఊరుకు చెప్తావో చెప్పు పోదాం బట్టి విక్రమార్క నీ మదిలలో ఏ ఊరు చెప్తావో పోదాం లేదంటే మా పటాన్ చెరువుకి వస్తావా మా సిద్దిపేటకు వస్తావా రా ఏ ఊర్లన వంద శాతం రుణమాఫీ అయిందంటే నేను అక్కడనే ముక్కు నెలకు రాస్తా నువ్వు రాస్తావా అని అడిగినా సప్పుడు లేదు మొగంకి ఇన్నికేసే తలకాయకి ఇన్నికేసరి తప్ప లేదు అంటే ఇలా రుణమాఫీ ఆట కూడా కాలే రైతు బంధు రాలే నాలుగు వేల పింఛన్ రాలే అక్కజల్లెళ్లకు మహాలక్ష్మి రాలే అన్ని మాటలు చెప్పిండు తప్ప ఏమి కూడా చెయ్యలే కానీ అదే కేసీఆర్ గారు ఎలక్షన్లలో ఓట్లల్లో చెప్పకపోయినా పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిలకు కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ ఈయనేమన్నాడు తులం బంగారం కలుపుతా అన్నాడు తులమేమో కానీ ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా పిల్లలు ఉంటదాకా వస్తలేదు పెళ్ళైనప్పుడే ఇస్తా నేను దాంట్లో ఎంట్లా మండపములనే ఇస్తా చెక్కు అన్నాడు రేవంత్ రెడ్డి పెళ్లి కాకముందే ఇస్తా అన్నాడు తులం బంగారం కలుపుతా అన్నాడు తులం బంగారం లేదు కానీ పెళ్ళైనాక పిల్లలు పుట్టినా కళ్యాణ లక్ష్మి చెక్ కొత్తలేదు ఇలా రేవంత్ రెడ్డి పాలనలో అంత ఆగమానం అయిపోయింది అంత ప్రజలకు అర్థమైపోయింది కేసీఆర్ తెలంగాణను నిలబెట్టిండు కానీ రేవంత్ రెడ్డి తెలంగాణను పడగొట్టిండు ఎందుకు ఈ మాట అంటున్నాడు నేను ఉత్తగా అంటలేదు అసెంబ్లీలో చెప్పిన మన రాష్ట్ర ప్రభుత్వ జీఎస్టీ ఆదాయం ఇవాళ తగ్గిపోయింది కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం పన్నెండు శాతం గ్రోత్ ఉంటుండే రేవంత్ రెడ్డి వచ్చినాక దేశ సగటులో సగానికి సగం పడిపోయింది తెలంగాణ జీఎస్టీ ఆదాయం భారతదేశం పది శాతం జిఎస్టి గ్రోత్ రేట్ సాధిస్తే తెలంగాణ కేవలం ఐదు శాతం మాత్రమే ఈ సంవత్సరం జీఎస్టీలో గ్రోత్ రేట్ సాధించింది కేసీఆర్ ఉన్న పదేళ్ల దేశం కంటే ఎప్పుడు ఎక్కువనే ఉన్నా తప్ప ఎన్నడూ కూడా తక్కువలేము రేవంత్ వచ్చినాక దేశం సగటులో మనం సగానికి సగం పడిపోయినామంటే ఈయన పరిపాలన వైఫల్యం వల్ల తగ్గింది జిఎస్టి తగ్గింది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ తగ్గింది ఆర్టీఏ ఆదాయం తగ్గింది అంటే ఏది చూసినా తగ్గుముఖం పట్టింది తిరోగమనం పట్టింది కేసీఆర్ తెలంగాణ నిలబెట్టిండు రేవంత్ రెడ్డి వచ్చిన ఏడాది అర్థంలో తెలంగాణను పడగొట్టిండి ఇవాళ ఇది కుల్లం కుల్లా ప్రజలకు అర్థమవుతా ఉంది కేసీఆర్ చెట్లు పెడితే రేవంత్ రెడ్డి చెట్లు నరుకుతుండు పెట్రోలు కేసీఆర్ వంత అయింది నరకుడు రేవంత్ రెడ్డి వంత అవుతుంది కనబట్టలేదా మొన్న అగ్రికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాల భూమి తీసుకున్నాడు అక్కడ చెట్లన్నీ నరికేసిండు అగ్రికల్చర్ యూనివర్సిటీలో నిన్న మొన్న మీరు చూసిండు హెచ్సియుల నాలుగు వందల ఎకరాల ఇలా హెచ్సియూ భూముల్లో అడవులను నరికి మూగజీవాల పాపం ఇలా మూట కట్టుకున్నాడు రేవంత్ రెడ్డి హైడ్రా పేరిట పేదల బతుకులు గూల్చిండు హెచ్సిలో అడవులు నరికి ఆ మూగజీవాల బతుకులను కూడా కూల్చిండు రేవంత్ రెడ్డి ఆ మూగజీవాల ఉసురు దలుగుతుంది ప్రభుత్వానికి మనం టీవీలో పేపర్లో చూస్తున్నాం జంగలు కొడితే ఆ మూగజీవాలు జింకలు వచ్చి ఇళ్లలో పడుతున్నాయి కుక్కలు దాడి చేసి జింకల్ని రెండు మూడు జింకల్ని కుక్కలు కొరికి చంపినాయి ఇదంతా రేవంత్ రెడ్డి పాపం కాదా ఏం పాపం చేసిందని ఆ మూగ జీవాలు ఉసురు పోసుకుంటున్నావు హైడ్రాడివి పేదోళ్ళ ఇండ్లు కూల్చి వాళ్ళ ఉసురు పోసుకుంటుంది ఒక చిన్న పాప ఏడ్చింది నా నాన్న కొనిచ్చినటువంటి వాటర్ క్యాన్ తెచ్చుకుంటా నేను లోపలికి పోయి వాటర్ క్యాన్ తెచ్చుకుంటా అంటే కూడా ఆ చిన్న పాపను కూడా కనికరించకుండా పేదోళ్ళ ఇండ్లు కూల్చిండు రేవంత్ రెడ్డి కేసీఆర్ది సాగు భాష అయితే రేవంత్ రెడ్డిది చావు భాష కేసీఆర్ ఎప్పుడు మాట్లాడినా మిషన్ కాకదీయ కింద చెరువులు బాగా చేయమన్నాడు వాగుల మీద చెక్ డ్యాములు కట్టమన్నాడు ప్రాజెక్టులు కట్టమన్నాడు రైతులకు నీళ్లు ఇవ్వమన్నాడు రైతులకు నీటి తీరువా రద్దు చేసిన భాష కేసీఆర్ది రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏమవుతాడు ఏది పేగులు వీక్తా మెడలేసుకుంటా నేను తొండలు చొరగొడతా తొక్కుతా సంపుతా చీరుతా బట్టలు కూడా విక్తా గిద్దప్ప సాగు భాష తప్ప ఒక్క మంచి భాష మాట్లాడినా ముఖ్యమంత్రి కేసీఆర్ది సాగు భాష రేవంత్ రెడ్డిది చావు భాష ఇంతకు మించి నువ్వు చేసింది ఏమున్నది రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా ఇవాళ ఈయన పని ఢిల్లీలో కూడా అయిపోయింది మొన్న బీసీల ధర్నా అని ఢిల్లీకి పోయిండు ధర్నా పెట్టిండు ధర్నాకు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు నేను రాహుల్ గాంధీని దోల్కత్తా ప్రధానమంత్రిని ఒప్పిస్తా పార్లమెంట్లో బిల్లు పాస్ చేపిస్తా అని మాట్లాడిండు కానీ ఢిల్లీ దాకా పోయాక అర్థమైంది ఏంది ఈయన పిలిస్తే రాహుల్ గాంధీ రాలే ఈయన ధర్నా పెడితే ఈయన పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉండి ధర్నాకు రాలేదు అపాయింట్మెంట్ కూడా ఇయ్యలే లాస్ట్కి ఈయన వాపస్ వచ్చిండు ఈయన వచ్చినాక తెల్లారి మాత్రం మిగతా పీసీసీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిని అందరినీ పిలిచి సోనియా గాంధీ ఫోటోలు దిగింది రాహుల్ గాంధీ ఫోటోలు దిగింది రేవంత్ రెడ్డికి మాత్రం తలుపులు బంద్ పెడుతుంది ఈయనను కలతలేదు వాళ్ళని పిలిచి ఫోటోలు దిగింది తప్ప ఈయన పిలిస్తే ధర్నాకు రాలే ఈయన కలుస్తారంటే తలుపులు తెరవలే ఇది ఇలా రేవంత్ రెడ్డి పరిస్థితి అయిపోయింది ఇంకా గమ్మతి నేను నిన్న చూసిందంటారు మీరు అందరు కూడా ఆ ఉప ముఖ్యమంత్రి ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి గారు ఆదేశించిందట ఉప ముఖ్యమంత్రి హెచ్సియు విద్యార్థుల మీద కేసులు ఎత్తేస్తున్నాము అని చెప్పి మరి పెట్టిందేవాడు కేసులు పెట్టిందేవాడు పెట్టిందేమో ముఖ్యమంత్రి ఆయన్నే హోం మంత్రి ఆయనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కేసు పెట్టడట బట్టి విక్రమార్గం కేసులు ఎత్తేస్తారట ఇదేమి రాజ్యము అసలు కోక తుక్కనాడి అంట చూడు తోక కుక్క నాడిస్తుందా కుక్క తోకనాడిస్తుందా ఇవాళ హోం మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనేమో పిల్లల మీద కేసులు పెట్టిండు ఇవాళ పిల్లల్ని తెచ్చి సంగారెడ్డి జైలు వేసింది రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి అంటాడు లేలే కేసులు ఎత్తేస్తున్నాం పిల్లల్ని విడుదల చేస్తున్నాం అంటాడు ఇలా ఎవరిది నడుస్తుంది అసలు గవర్నమెంట్ ఇట్లుంటుందా గవర్నమెంట్కి ఒక పద్ధతి ఉండదా మరి నేను రేవంత్ రెడ్డి అడుగుతున్నా నువ్వు అక్రమంగా కేసు పెట్టినావు నువ్వు తప్పుడు కేసు పెట్టినావు నీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళని జైలుకి వెళ్ళి విడుదల చేయమన్నాడు మరి నువ్వు క్షమాపణ చెప్పు రేవంత్ రెడ్డి నీ ఉప ముఖ్యమంత్రి చెప్పిండు నువ్వు ఆ పిల్లల మీద అక్రమంగా కేసు పెట్టినావు ఆ పిల్లలను అక్రమంగా జైల్లో పెట్టినావు ఇది తప్పు అని నీ ఉప ముఖ్యమంత్రి కేబినెట్ మిత్రులందరూ కలిసి వాళ్ళని జైల్లోకి వెళ్ళి విడుదల చేయమన్నాడు కేసు పెట్టింది నువ్వే కదా రేవంత్ రెడ్డి మరి నువ్వు రేవంత్ రెడ్డి నేను డిమాండ్ చేస్తున్నా నువ్వు అక్రమ కేసు పెట్టినందుకు రాష్ట్ర హోం మంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా హెచ్సియు పిల్లలకు బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈ రోజు రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నా అసలు నీ పరిస్థితి ఆగమైపోయింది నువ్వు ఏం చెప్తున్నావో మీ మంత్రులే పరిస్థితి ఏర్పడ్డది అంతా ఆగమాగం రేవంత్ రెడ్డి పాలన సగం సగం ఆగమాగం ఏది చూసినా సగం సగం అంతా ఆగమాగం మూసి మూసి అన్నాడు మూడు నెలలు ఉరికిండు ఎల్లలకి వెళ్ళబడ్డాడు హైడ్రా హైడ్రా అన్నాడు ఆరు నెలలు ఉరికిండు ఎల్లలకి వెళ్ళబడ్డాడు ఏదన్నా ఒక్కటన్నా కొనెళ్ళిందా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు పంద్ర ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అటున్న సూర్యుడు ఇటు పొడిచినా భూమి ఆకాశం ఒక్కటైనా పంద్ర ఆగస్టుకు రుణమాఫీ ఆగది మొత్తం చేస్తా అన్నాడు చేసిండా చేయాల్సింది నలభై తొమ్మిది చేసింది పదహారు పదిహేడు సగం సగం ఆగం ఆగం కదా ఏది చక్కగా ఉన్నావు ఏది కొని దేవుని మీద ఒట్లు పెట్టి దేవుణ్ణి మోసం చేసిన ముఖ్యమంత్రి ప్రజల్ని మోసం చేయడా దేవుణ్ణే మోసం చేసిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఇవ్వలేడు దేవుడు అంటే అందరికి భయం దేవుడంటే భక్తి దేవుడు అంటే ప్రేమ కానీ రేవంత్ రెడ్డి ఆ దేవుణ్ణి కూడా మోసం చేసినటువంటి వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి బహుశా ఈ చరిత్రలో ఇంకో ముఖ్యమంత్రి లేడు రాడు దేవుణ్ణి మోసం చేసిన చరిత్ర ఎవరనికన్నా ఉన్నది భారతదేశంలో అంటే అది ఒక రేవంత్ రెడ్డికి మాత్రమే ఉంటది ఇట్లా ఇవాళ ఆగమాగమైపోయి రియల్ ఎస్టేట్ బేరం పటాన్ చెరువులో మూడు పువ్వులు ఆరు కాయలు ఉండేవి గిట్ల పోయి కూడా చేసి డీల్ చేసుకొస్తారు ఎన్ఆర్ఐలు గిన్నారేలు హైదరాబాద్కి వెళ్ళి ఎవరు చూడు పటాన్ చెరువులో ప్లాట్ కొద్దురు ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే అంత ఈగలు కొట్టుకుంటుండట ఈగలు కొట్టుకునే ఉంది బయట దుకా ఉంటాయి చూడు వెండర్లు స్టాంప్ వెండర్లు ఆడపోతే ఎవడొత్తలేదు స్టాంప్ వెండర్లు గిరాకీ లేదు స్టాంప్ వెండర్ల గిరాకీ లేదు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో బేరం లేదు ఆ రియల్ ఎస్టేట్ మా తమ్ముళ్ళు పాపం ఆ ఫైనాన్షియల్ వచ్చి కార్లు గుజుకపోతుండట మోటార్ సైకిల్ గుజుకుపోతుండట ఇన్స్టాల్మెంట్ కూడా వెళ్తలేవు అంత ఆగమైపోయింది కేసీఆర్ పదేళ్ళు ఉంటే పెరుగుడే పెరుగుడు పెరుగుడే పెరుగుడు రేవంత్ రెడ్డి వస్తే దిగుడే దిగుడు దిగుడే దిగుడు అయిపోయింది అంత ఆగం ఎవరైనా చూసినా ఆగమే రైతులు చూసినా పరీక్షానే ఉన్నారు బేరాలు చూసినా పరక్షానే ఉంది రియల్ ఎస్టేట్ చూసినా పరీక్షానే ఉంది ఏదైనా ఒక్కటి చక్కగా చేసిన రేవంత్ రెడ్డి అన్నీ ఆగమాగం ఏమనంటే ఆర్ఆర్ టాక్స్ అంటివి మెట్రో రైలు రద్దంటివి ఫార్మాసిటీ రద్దంటివి ఒక్కటన్నా చక్కగా చేస్తే కదా నువ్వు సరిగా చేస్తే గిట్లుంటుందా బంగారు పల్లెంలో పెట్టి అద్భుతమైన ప్రగతితో తెలంగాణ నువ్వు చేతులు పెట్టిండు కదా కేసీఆర్ నువ్వు ఇలా మొత్తం తెలంగాణను ఆగం పట్టిస్తున్నావు ఎసొంటి తెలంగాణ ఎట్లా చేస్తున్నావు ఆనాడు కేసీఆర్ ఎక్కినాడు మంచినీళ్ళు లేవు కరెంటు లేదు ఇదే పటాన్ చెరువులో వారానికి రెండు రోజులు పవర్ హాలిడే ఉంటుండే పరిశ్రమలకు రెండు రోజులు ఇండస్ట్రీలు మూతబడ్డాయి పటాన్ చెరువులో కేసీఆర్ ఎక్కినాడు కానీ ఏడాది లోపలే కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంటు పరిశ్రమలకు ఇచ్చిండు ఇండ్లకిచ్చిండు రైతులకు ఇచ్చిండు కడుపు నిండా కరెంటు ఇచ్చి చూపించిండు ఇదే పటాన్ చెరువులో మంచి నీళ్లు లేక అమీన్ పూర్ దిక్కుపోతే బిందెలు పట్టుకుని ట్యాంకర్లు ఇంకా పోదురు మూడు మూడు రోజులకు ఒక్కసారి నీళ్లు వస్తుండే అమీన్ పూర్ లా బొల్లారం లంతా కలుషితమైన నీళ్లుంటుండే అటువంటి బొల్లారం కు కు పటాన్ చెరువుకు స్వచ్ఛమైన గోదావరి జలాలు మంజీరా జలాలు తెచ్చి ఇంటింటికి ఇచ్చి తాగునీటి కష్టాలు తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా అని నేను అడుగుతా ఉన్నా ఏం చేసినావు రేవంత్ రెడ్డి లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చినావు ఏడాదిలా లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చి నువ్వు చేసిన పని ఏమన్నా ఉన్నదా చేసినావు ఏం చేసినావు రైతు బంధు ఎగ్గొట్టినావు రుణమాఫీ ఎగ్గొట్టినావు కళ్యాణ లక్ష్మి చెక్కులు మహాలక్ష్మి ఎగబెట్టినావు ఒక ఇల్లు కట్టలే కొన్ని పనులు హైదరాబాద్లో చూస్తే మాత్రం కనబడ్డాయి కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లకు రంగులు మాత్రమే ఎత్తుండ రేవంత్ రెడ్డి ఈ మధ్య మీద హైదరాబాద్ చూడండి ఫ్లైఓవర్లకు కొన్ని బొమ్మలు ఎత్తారు అంతే ఇక బొమ్మలు చూసి రేవంత్ రెడ్డే కట్టిందనుకోవాలి కట్టింది కేసీఆర్ బొమ్మలు వేసింది రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమన్నా కనబడ్డాయంటే హైదరాబాద్లో కొత్తగా ఆ ఫ్లైఓవర్లకు బొమ్మలు మాత్రం కనబడుతున్నాయి ఏం కనబడతారు కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లకు మూడు రంగులు వేసి పరిస్థితి వాళ్ళే కట్టినట్టు కట్టింది కేసీఆర్ మూడు వేసి మేమే కట్టినామంటారు నేను మొన్న పోయినా కొల్లూరు డబుల్ బెడ్రూమ్ లోకి పోయినా చెత్త ఎత్తుటోటి దిక్కులేడా మొత్తం చెత్త కుప్పలు కుప్పలు అయిపోయింది గంత మంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ కట్టిస్తే అడు దావాఖాన లేదు నీళ్ళు చక్కగా వస్తలేవు కరెంటు చక్కగా వస్తలేదు మున్సిపాలిటీ వాళ్ళు చెత్తెత్తుతలేరు అంత ఆగమాగం అయిపోయిన పరిస్థితి ఉన్నది ఇదే బాధ కలుగుతూ ఉంది ఎందుకంటే మనం బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా అంటే పేగులు దిగదాక కొట్లాడి తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇలా తెలంగాణను అభివృద్ధి చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కానీ మన కళ్ళ ముందే మన తెలంగాణ వెనుకబడుతుంటే ఇవాళ బాధ అవుతా ఉంది దేశం మొత్తం తెలంగాణ దిక్కు చూసింది మంచినీళ్ళ పథకమైనా చెరువుల పునరుద్ధరణ అయినా ఇరవై నాలుగు గంటల కరెంట్ అయినా రైతు బంద్ అయినా కళ్యాణ అయినా మూగ జీవాలకు అంబులెన్సులైనా దేశం మనం చూసి నేర్చుకునేటట్టు నడిపినాం మనం పదేండ్లు దేశం మనం చూసి నేర్చుకున్నది తెలంగాణ దిక్కు దేశం అంతా చూసింది అన్నం బియ్యం వడ్లు ఆ వడ్ల ఉత్పత్తిలో దేశానికే నంబర్ వన్ అయినాం కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తమిళనాడు వాళ్ళు జర బియ్యం మాకు అమ్మరా అని అడుగుతుండే కర్ణాటక వాళ్ళు అంత బియ్యం మాకు అమ్మరా మాకు కమ్మివే అని అడుగుతుండే అంటే తెలంగాణ పది మందికి అన్నం పెట్టే ధాన్యాగారంగా మార్చింది బీఆర్ఎస్ పార్టీ అంత అద్భుతంగా తీర్చింది తినం మనం కానీ ఇలా ఆ తెలంగాణ ఇవాళ పడతా ఉంది రేవంత్ రెడ్డి పాలనలో ఇవాళ ప్రజలకు అర్థమవుతా ఉంది మళ్ళీ బీఆర్ఎస్ రావాలి మళ్ళీ కేసీఆర్ రావాలని చెప్పి అలా ప్రజలు మన వైపు చూస్తూ ఉన్నారు మన ఉమ్మడి మెదక్ జిల్లా రూరల్ తెలంగాణలో అత్యధికంగా పదిట్ల ఏడు సీట్లు గెలిచి మెదక్ జిల్లా బీఆర్ఎస్కు అండగా నిలబడ్డది మనమందరం కష్టపడాలి మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పదికి పది బీఆర్ఎస్ పదికి పది బీఆర్ఎస్ గెలిపించి మనం కేసీఆర్కు బహుమతిగా ఇవ్వాలి ఇస్తామన్న నమ్మకం కూడా నాకు ఉన్నది ప్రజలు మనవైపే చూస్తున్నారు నమ్మకం మనవైపే ఉంది తేలిపోయింది రేవంత్ రెడ్డి అన్ని మాయ మాటలు భ్రమలు ఇవన్నీ నీటి బుడగలు అనేటువంటి విషయం ఇవాళ ప్రజలకు అర్థమవుతా ఉంది ఇలా కేసీఆర్ మాట అంటే మాట మీద నిలబడ్డాడు అభివృద్ధి పథంలో దీన్ని నడిపించి చూపించండి అరేగా గా చెరువులో నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్ శాంక్షన్ ఇచ్చిన పటాన్ చెరువుకు ఆర్టీఓ ఆఫీస్ జీఓ తెచ్చి రేవంత్ రెడ్డి వచ్చి ఏడాదిని అర్థమైనా ఆర్టీఓ ఆఫీసు ఇబ్బందిగా తిరిగారు రిజిస్ట్రేషన్ ఆఫీసు చార్జ్ అయ్యారు ఇదేం గవర్నమెంటు కొత్త ఇచ్చు పెట్టండి కేసీఆర్ ఇచ్చినవి కూడా నడవయా అక్కడ పెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి రెండు వందల పడకల ఆసుపత్రి పటాంచంలో కేసీఆర్ శాంక్షన్ ఇచ్చి ఆయనే వచ్చి స్వయంగా కొబ్బరికాయ కొట్టిండు ఏడాది అర్థమైనా ఇంకా దావకాన పూర్తి కాదు ఆ పనులు ప్రారంభంగానేటువంటి పరిస్థితి ఉంది ఇవన్నీ కూడా ఇలా ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే గట్టిగా కష్టపడండి తప్పకుండా మా నాయకులు సీనియర్ నాయకులు అందరిని కూడా నేను కాపాడుకుంటా ఏ ఒక్క నాయకుడిని కూడా రేపు అన్యాయం జరగదు మీకు తగిన గుర్తింపు గౌరవం లభించే బాధ్యత నేను తీసుకుంటాను మీ అందరికీ ఎవరి స్థాయికి తగ్గట్టు ఎవరు కష్టపడితే వాళ్ళను కాపాడుకుంటుంది పార్టీ ఆ బాధ్యత నేను తీసుకుంటాను దయచేసి అందరూ కలిసి పనిచేయండి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వరంగల్ మీటింగ్ కు పటాన్ చెరువు నుంచి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా కదిలొచ్చే వచ్చే విధంగా ఇప్పటి నుంచి ఏర్పాట్లు చేయండి బ్రహ్మాండంగా వాల్ రైటింగ్ చేయండి పోస్టర్స్ వేపియండి ప్రజల్లో చైతన్యం తీసుకురండి ఎప్పుడెప్పుడా వరంగల్ మీటింగ్ పోవాలి అనే విధంగా ఏప్రిల్ ఇరవై ఏడు వరంగల్ మీటింగ్కు అన్ని గ్రామాల నుంచి అన్ని మున్సిపల్ వార్డుల నుంచి జిహెచ్ఎంసి వార్డుల నుంచి కూడా జన సమీకరణకు సమాయత్తం చేయండి పెద్ద ఎత్తున ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ కు జిల్లాలో పటాన్ చెరువు నుంచి ఎక్కువ మంది వచ్చింది ఎందుకంటే ఎక్కువ ఓట్లున్నది కూడా పటాన్ చెరువే ఎక్కువ ఓట్లున్నాయి ఎక్కువ జనం కూడా పటాన్ చెరువు నుంచే రావాలి ఆ విధంగా మీరందరూ కూడా సమాయత్తమై వరంగల్ సభను విజయవంతం చేయాలి వరంగల్ సభ చారిత్రాత్మక సభ రజతోత్సవ సభ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జరుపుతున్న రజతోత్సవ సభ ఎందుకంటే పార్టీ పుట్టింది తెలంగాణ కోసం ఆ తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆ తెచ్చిన తెలంగాణను దేశంలో నంబర్ వన్ గా నిలిపిన పార్టీ పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఇంత ఘన చరిత్ర మన పార్టీకి ఉన్నది అందువల్ల అందరు కూడా స్వచ్ఛందంగా మరి వరంగల్ సభకు తరలి రావాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ